ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కొంచెం ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు, ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు బాగా పెరుగుతాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఫాల్స్ ప్రెస్టేజ్కి, గొప్పల కోసం పోయి ఖర్చులు ఎక్కువ పోతూ ఉంటారు. అంటే తాము ఎక్కడా తగ్గకూడదని తమకు ఆదాయం ఉన్నా లేకపోయినా కూడా విపరీతంగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళంతా కూడా తమ ఫాల్స్ ప్రెస్టేజ్ని తగ్గించుకోవాలి. మనం ఖర్చు పెట్టకపోయినా మన మన గౌరవ మర్యాదలు ఏమీ తగ్గవు, మనమేమీ తక్కువ అయిపోం. అలాగని మనకేదో గౌరవ మర్యాదలు తగ్గిపోతాయి, మన అందరిలో గొప్పవాళ్ళు అనిపించుకోవాలని గొప్ప గొప్పవాళ్ళు అనిపించుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఖర్చులు ఎక్కువ పెట్టేస్తారు. ఆ ఖర్చులు ఎక్కువ పెట్టేసి మరి డెఫిషియట్లో పడిపోతుంది. మరి దానికోసం మీరు రుణాలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల అటువంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి ప్రవర్తనకి మీరు స్వస్తి చెప్పండి. మీకు ఆదాయం ఎంత ఉందో అంతలోనే మీరు ఖర్చు పెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎంత చిన్న సమస్య వచ్చినా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాన్ని ఏదో విధంగా మీరు పోగొట్టుకునే ప్రయత్నం చేయాలి. పోగొట్టుకునే ప్రయత్నం అంటే ఇక్కడ మళ్ళీ సెల్ఫ్ మెడికేషన్ కాదు. మీ సొంత సొంత సెల్ఫ్ మెడికేషన్కి వెళ్తే కనుక మళ్ళీ ఇబ్బందులు పాలవుతారు. అందువల్ల ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే దానికి తగ్గ వ్యక్తి అంటే దానికి తగ్గ డాక్టర్ దగ్గరికి వెళితే అక్కడ ప్రయోజనం ఉంటుంది. అంతేగాని సెల్ఫ్ మెడికేషన్ ఏదో మందుల షాపులో ఏదో మీ మీ వ్యాధికి తగ్గ మీ వ్యాధి గురించి చెప్పి అక్కడ వాళ్ళు ఇచ్చిన మందులు వేసుకుంటే కనుక అది ఎప్పుడు కూడా సెల్ఫ్ మెడికేషన్ ఎప్పుడు డేంజరస్. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పని చేయకండి. సమస్య మరీ తీవ్రంగా ఉంటే డెఫినెట్గా మీరు వైద్యుని పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక లావాదేవీల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇచ్చిపుచ్చుకోవడంలో కానీ లేకపోతే ఇతరత్ర విషయాల్లో కానీ ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు కొంచెం మీ బంధువులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. బంధుమిత్రులతో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో విద్వేషాలు పెరిగే అవకాశాలు ఉంటాయి, వాళ్ళతో అభిప్రాయ భేదాలు కలిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల అభిప్రాయ భేదాలు ఉన్నాయి కదా అని కనుక మనం మాట్లాడితే మనం మళ్ళీ తప్పు అయిపోతుంది. అందువల్ల ఏ సమస్య వచ్చినా కూడా మీరు తప్పు మౌనంగా ఉంటే కనుక అక్కడితో ఆ సమస్య తీరిపోతుంది, గొడవలు ఉండవు, ఇబ్బందులు ఉండవు. అంతే తప్పించి వాళ్ళు ఏదో అన్నారని మళ్ళీ మీరు రెండు మాటలు అంటే కనుక మళ్ళీ మొదటికే మా మాత్రం వస్తుంది, గొడవలు పెరుగుతాయి. వాళ్ళు ఎలాగో మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని నిందల పాలు చేసే ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న పనుల్లో ఒత్తిడి బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఆ ఒత్తిడి పెరిగి మీరు అనుకున్న టైంకి ఆ పనులు చేయలేరు. ఈ అనుకున్న టైంకి పని పూర్తి కాకపోవడం వల్ల ఒక రకమైన మానసికమైన ఆందోళన మొదలవుతుంది. ఈ మానసికమైన ఆందోళన, మానసికమైన వేదన మొదలయ్యి ఆ ఖచ్చితంగా కూడా ఆ సోమరితనం పెరుగు, అంటే ఒక రకమైన వైరాగ్యభావం ఏర్పడి సోమరితనానికి దగ్గరయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రతి దాని గురించి నెగిటివ్గా ఆలోచించద్దు కుంభరాశి వాళ్ళు. నాకేదో అయిపోద్దని, నాకేదో ప్రమాదం వచ్చేస్తుందని, నాకేదో ఆర్థిక నష్టాలు వచ్చేస్తాయని, లేకపోతే ఇంకో నష్టం వచ్చేస్తుందని కుంభరాశి వాళ్ళకి మైండ్ సెట్ అలాగే ఉంటుంది. అదే అలాంటి ఆలోచనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి. ఏది చేసినా కూడా పాజిటివ్గానే ఉండండి, సానుకూల దృక్పథంతోనే ఉండండి. మీ మైండ్కి ఎప్పటికప్పుడు సర్ది చెప్పుకుంటూ ఉండండి. నేను సాధించగలను, నేను డబ్బు సంపాదించగలను, నేను సుఖ సంతోషాలతో ఉండగలను, ఇలాంటి మాటలు మీ మెదడుకి కనుక చెప్పుకుంటే ఖచ్చితంగా మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మ బలగతం పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు సొంతంగా తీసుకునే నిర్ణయాలు ఏది కూడా మీకు మీకు పనిచేయదు. ముఖ్యమైన వ్యవహారాల్లో కానీ, ముఖ్యమైన విషయాల్లో కానీ మీరు సొంతంగా తీసుకునే ఎలాంటి వ్యవహారం కూడా మీకు పనిచేయదన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ముఖ్యమైన విషయాల్లో, ముఖ్యమైన నిర్ణయాల్లో ఖచ్చితంగా మీ శ్రేయోభిలాషులు ఎవరు ఉంటారో, మీ యొక్క మిమ్మల్ని బాగా అభిమానించే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళ సలహాలు సూచనల మేరకు మీరు ముందుకెళ్ళాలి తప్పించి మీరు సొంత నిర్ణయాలు తీసుకుంటే కనుక ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఆర్థిక ఇబ్బందులే కనుక ఆ పనులన్నీ కూడా చెడిపోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ వేళకైన వేళకి మీకు ఆ మీరు ప్రయాణాలు చేస్తున్నప్పటికీ కూడా సమయానికి బస్సులు రాకపోవటం, ట్రైన్స్ రాకపోవటం, ఆలస్యం అయిపోవటం, మానసిక వేదన పెరిగిపోవటం, మానసిక ఆందోళన పెరిగిపోవటం, దానివల్ల ఏంటంటే శారీరకంగా మానసికంగా కూడా కొంచెం ఇబ్బందులకు గురవటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందులో వేళకి పనులు కనుక కనుక జరగకపోతే ఖచ్చితంగా ఎవరికైనా కోపం పెరిగిపోద్ది, అసహనం పెరిగిపోద్ది. అటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు కొంచెం పకడ్బందీగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ఏ పని చేయాలన్నా కూడా పూర్తి విశ్వాసంతో, పూర్తి నమ్మకంతో చేయాలి, పరిపూర్ణమైన విశ్వాసంతో చేయాలి. నేను సాధించగలను, నేను డబ్బు సంపాదించగలను, నేను పేరు ప్రతిష్టలు సంపాదించగలను, ఇలాగా మీరు ఆత్మవిశ్వాసంతో, మీరు పరిపూర్ణమైన విశ్వాసంతో మీరు పనులు చేయడానికి ప్రయత్నించాలి తప్పించి మీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతే కనుక మొదటికే మోసం వస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే రోడ్లో రోడ్ల మీద ప్రయాణాలు చేస్తున్నప్పుడు మీరు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ లేకపోతే నడిచి వెళ్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న రోడ్డు ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున కొంచెం ప్రతి విషయంలో కూడా, ఆర్థిక విషయాల్లో కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ, అలాగే ఇతరులతో మాట్లాడే వ్యవహారాల్లో కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివునికి పంచామృత అభిషేకం చేయండి, లేకపోతే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల చాలా వరకు సమస్యలు తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.